ఆయన ఆశ్చర్యపోయాడు ఇవన్నీ చూసి. నేను ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను, అద్వానీ రూమ్లో కూర్చున్నాను. ఇంత దారుణమా, నాకు తెలియదు, ఇదంతా నాకు ఎవరు చెప్పలేదు, రికార్డు ఎవరు పట్టలేదు, చూడండి అందుకనే నేను మొత్తుకుంటున్నాను ఈ దారుణం ఇదంటే. వెంటనే ఢిల్లీలో వెళ్ళిపోను, వెంటనే ఢిల్లీ మీటింగు, అక్కడ మీటింగ్ మా ఎంపీలందరినీ మీటింగ్ పెట్టమంటాను, ఏం చేయాలో ఎంపీలు ఏం చేయాలో ఎలా చేస్తే బాగుంటుందో చెప్పు, కోర్టులో వెంటనే ఎఫిడవిట్ వేయించేస్తున్నాను అని చెప్పాడు ఆయన. చెప్పి అది చెప్తున్నప్పుడు మొత్తం అందరం ఉన్నాం, సతీష్ చంద్ర, గిరిజాశంకరు, బాబీ, చెరుకూరు రామారావు, ఇది కాకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్, అతను మాకు ఏలూరులో లాలో అతను నేను కలిసి చదువుకున్నాం. అతను కూడా నేను వచ్చానని తెలిసి అతను కూడా గుంటూరు నుంచి వస్తూ ఆయనతో పాటు సీఎం గారితో పాటు ఆయన కూడా వచ్చి కూర్చున్నాడు. వాళ్ళందరినీ బయటికి పంపించేసి మళ్ళీ నా ఒక్కడితోటి 40 నిమిషాలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. మాట్లాడి కాన్ఫిడెన్స్ ఏం క్రియేట్ చేసాడంటే డెఫినెట్గా we are going to take it up, Delhi వెళ్ళిపో అన్నాడు. ఢిల్లీ వెళ్ళిపోయాడు. సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టారు. ఈ లోపల ఏమైంది, జరిగిన 2 రోజులకే అవిశ్వాస తీర్మానం, తెలుగుదేశం వారు బీజేపీ మీద పెట్టిన అవిశ్వాస తీర్మానం అంగీకరించారు. దాంతో 2 రోజులు అవిశ్వాస తీర్మానం నడిచింది, వీగిపోయింది. అవిశ్వాస తీర్మానంలో నేను చెప్పిన పాయింట్లు నేను చెప్పలే. సరే ముందు నుంచి ఏదో అనుకుని ఉంటారులే అని చెప్పి అనుకున్నాం. సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెడితే అందరు ఎంపీలు వచ్చారు, పెట్టారు, మేము చెప్పాము, వినిపించాము, అంతా బాగానే ఉంది, డెఫినెట్గా నోటీస్ ఇస్తున్నాం అన్నారు. ఒక్క రాజ్యసభ మెంబరు, ఆయన పేరేంటి, అడ్వకేట్ కాదు కాదు అడ్వకేట్ ఇప్పుడు కూడా ఉన్నారు ఆయన, కనకమేడల, ఆయన ఒక్కడే అన్నాడు దీనివల్ల ఇప్పుడు మనం చేయటం కరెక్టా, ఎందుకంటే బీజేపీతో బయటకు వచ్చేసారు, చేస్తే కాంగ్రెస్కి ఎంబరాసింగ్ సిచ్యువేషన్, ఇది చేయటం కరెక్టా ఆలోచించండి, ఇది ఆల్రెడీ అవిశ్వాస తీర్మానం పెట్టాం ఏదో అంటే నేను చెప్పాను, దీనికి దానికి అసలు సంబంధం లేదండి, ఇది అన్కాన్స్టిట్యూషనల్గా మనకి దెబ్బేశారు, ఆ కాన్స్టిట్యూషనల్ పాయింట్ వరకే మాట్లాడుతున్నాం, విడదీయటం కరెక్టా కాదా అని కానీ ఇంకో గొడవ కాదు, ఇంత రాజ్యాంగ విరుద్ధంగా ఎలా చేస్తారు అన్నది అలాగే పోతే ఇంకేముందండి. మొత్తాన్ని కన్విన్స్ అయ్యారని నేను అనుకున్నాను, కానీ పని జరగలేదు. ఎన్నాళ్ళు చూసినా నోటీస్ ఎలా ఇవ్వాలో కూడా డ్రాఫ్ట్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చాను, మళ్ళీ వాళ్ళకి తయారు చేసుకోవడానికి టైం పడుతుంది, అది జరగలేదు, కోర్టులో ఇటు జరగలేదు. ఇప్పుడు Pawan kalyan గారు అనే ఆయన అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటంటే ఆయన నేను కలవటం, ఇది మీకు అందరికీ తెలుసు. ఇదంతా అయిపోయిన తర్వాత జనవరి 2019 అంటే ఇంక ఎలక్షన్ 3 నెలల్లో ఉంది, మేము ఐలాపురంలో ఒక మీటింగ్ పెట్టాను, నేనే పెట్టాను, నేనే ఆహ్వానం అన్ని పార్టీల వారికి ఆహ్వానం పంపాను. పంపి ఐలాపురంలో కొత్తగా రాబోయేటువంటి ప్రభుత్వం ఏం చేయాలి అన్న దాని మీద ఒక మీటింగ్ అండి రావాలి అని చెప్పి అందరికీ లెటర్ రాశాను. లెటర్ రాస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ వారు మేము రాము, తెలుగుదేశం పార్టీతో మేము వేదిక పంచుకోం అని చెప్పేశారు. సిపిఎం పార్టీ వారు మేము రాము, నువ్వు బీజేపీని పిలిచావు కాబట్టి బీజేపీతో మేము వేదిక పంచుకోం అని వాళ్ళు రాలే.
చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మంత్రులను పంపారు, ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లను పంపారు, మొత్తం రికార్డు పట్టుకొచ్చారు. మన ఈయన వచ్చారు, ఫైనాన్స్ చెరుకూరి కుటుంబరావు, ఆయన వచ్చారు మీటింగ్. బీజేపీ నుంచి ఐవైఆర్ కృష్ణారావు గారు, సత్యమూర్తి అని ఆయన, వాళ్ళిద్దరూ వచ్చారు. Pawan kalyan గారి పార్టీకి కూడా లెటర్ రాశారు, మీ పార్టీ నుంచి ఎవరినైనా పంపండి అని. Pawan kalyan గారు వచ్చేసాడు, ఎవరినైనా పంపండి అనే రాశాను నేను అన్ని పార్టీలకి, మీ పార్టీ ప్రతినిధిని పంపండి. ఆయనే స్వయంగా వచ్చాడు. లీగల్ పొజిషన్ తెలుసుకోవడం కోసం నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసి చలమేశ్వర్ గారిని పిలిచాను. అప్పుడు జడ్జిగా ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా రిటైర్ అయి ఉన్నారు, చాలా అనుభవం ఉన్నవాడు కాబట్టి ఆయన్ని పిలిచాను, జాస్తి చలమేశ్వర్. ఆయన వచ్చారు. ఆ మీటింగ్లో తీర్మానాలు ఏం చేశామంటే, రావాల్సినటువంటి 74,542 కోట్లే కాకుండా ఏదైతే అరుణ్ కుమార్ కేసు కోర్టులో వేసాడో, ఏదైతే పార్లమెంట్లో మూవ్ చేయమంటున్నాడో ఆ రెండిటికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. అన్ని పార్టీలు, కొంచెం సిపిఐ వాళ్ళు, ఎందుకంటే ఆ రామకృష్ణ గారు అన్నాడు, మేము అప్పుడు సపోర్ట్ చేశాం కదా విభజనని, ఇది విభజన చేసింది తప్పు అన్న ప్రేయర్ మార్చేశానండి. అది కాదు, కాన్స్టిట్యూషన్ నిలబెట్టకుండా పార్లమెంట్ నడిస్తే రాజకీయ పార్టీలు నోరు మూసుకుంటుంటే ఎలాగా, నాలాంటి వాడు ఎక్కడ సరిపోతాడు అన్న పాయింట్ మీద వారు కూడా అందరూ ఒప్పుకుని తీర్మానం చేశాం. ఏమని, వెంటనే రాబోయే ప్రభుత్వం దీన్ని సపోర్ట్ చేయాలని. సరే, ఆ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, Pawan kalyan గారి పార్టీ ఓడిపోయింది, కమ్యూనిస్టులు అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఓడిపోయారు. కమ్యూనిస్ట్ పార్టీలు, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా అవి కూడా ఓడిపోయి జగన్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈవేళ నేను ఈ ప్రెస్ మీట్ ఆశతో పెడుతున్నాను. ఇప్పుడు దాకా ఏదో మనం సంవత్సరీకం పెట్టినట్టు, తద్దినం పెట్టినట్టు నేను 2015 18వ తారీఖు నుంచి మొదలుపెట్టాను. ఇది గుర్తుందిగా మీకు, జాంపేట ఉమారామలింగేశ్వరరావు కళ్యాణ మండపం పక్కన మన ఆఫీస్లో ఉన్నప్పుడు సంవత్సరం అయింది. ప్రతి సంవత్సరం ఇదేదో ఒక ఫార్మాలిటీ, అందరం మర్చిపోయినా మనం మర్చిపోకూడదు రాజమండ్రి వాళ్ళం అని పెడుతూనే వచ్చాను 11 ఏళ్ళు. ఇప్పుడు మాత్రం ఆశ వచ్చింది, ఎందుకంటే Pawan kalyan ఇందులో ఈ ప్రభుత్వంలో పార్ట్నర్గా ఉన్నాడు, ఇంపార్టెంట్ పార్ట్నర్గా ఉన్నాడు. ఆయన ఒక్కసారి ఆ సినిమా ఇది తిప్పుతారు కదా, రింగులు రింగులు తిప్పితే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఒక్కసారి Pawan kalyan గారు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి అని మొన్న డిసెంబర్ 6వ తారీఖు, అంటే 2 నెలలు అయింది, డిసెంబర్ 6వ తారీఖున ఇంకో లెటర్ రాశాను. ఆ లెటర్ మీకు అందరికీ వచ్చే ఉంటుంది. వెంటనే మీకు పంపాను, 2 రోజులు ఆగి దుర్గేష్కి చెప్పాను, ఇదిగో లెటర్ పంపుతున్నాను, ఇది Pawan kalyan గారు ఆయన మామూలుగా ఇలాంటి లెటర్లు బోల్డ్ వస్తూ ఉంటాయని పక్కన పారేస్తాడేమో అని దుర్గేష్కి ఒక కాపీ పంపించాను. ఆ లెటర్లో క్లియర్గా ఆయన ఎందుకు దీనికి నిలబడవలసి వచ్చింది, ఇప్పుడు మీకు చెప్పిందంతా లెటర్లో చెప్పాను.
నేను Pawan kalyan గారిని కోరేది ఏంటంటే, ఇంక మీ ప్రమేయం లేకుండా అసెంబ్లీ ఏం జరగదు. ఖచ్చితంగా ఆ రోజున మనం ఏమనుకున్నాం, ఏపీ రీఆర్గనైజేషన్ చేయటం పార్లమెంట్లో, లోక్సభలో మనకు జరిగినటువంటి తీవ్రమైన అవమానం. ఎందుకంటే మీరందరూ ఎంత ఉద్యమం చేశారో మీకు తెలుసు, మీరే సాక్షి. అన్ని పేపర్లు, అన్ని టీవీ ఛానల్స్, అన్ని కాలేజీలు, అన్ని స్కూళ్ళు, ఎన్జిఓలు, లాయర్లు, మేము పొలిటీషియన్స్ మాకైతే రోజు మాకు చీ చీ చేత్కారాలు, బూతులు తిట్టించుకోవడాలు. ఇంత జరిగిన తర్వాత అయిపోయింది, ఒక్క నిమిషంలో తలుపు మూసి అయిపోయింది కొండంటే మళ్ళీ నోరెత్తేవాడు లేకుండా పోయిందంటే ఇంక స్టేట్కి ఎవడన్నా ఎందుకు చేస్తాడు? మనం నిలదీయడం, ఈవేళ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, బూతులు తిట్టుకోవడాలు ఏం అక్కర్లే. పాయింట్ ఉంటే వీళ్ళు వదలరురా, నిలదీస్తారంతే. ఎంతకాలం అయినా సరే దీన్ని వదలరు అనేటువంటిది ఒక వెళ్ళాలి. ఒక ఆంధ్రాలో కూడా మగాడు ఉన్నాడు రా, ఇదిగో వచ్చాడు Pawan kalyan. జగన్మోహన్ రెడ్డి టైంలో అవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారి టైంలో అవ్వలేదు. Pawan kalyan వచ్చేటప్పటికి దీని మీద వెంటనే స్టార్ట్ అయింది యాక్టివిటీ. కేంద్రం మీకు బీజేపీ కూడా మీతో పార్ట్నర్, ముందు దాంట్లో యాక్టివిటీ ఏమనండి, లీగల్గా వేసి తీరాలి. నా కెపాసిటీ సరిపోక ఇక్కడ నా పాత్రలో ఎవడన్నా పెద్ద అడ్వకేట్ ఏ కపిల్ సిబల్ లాంటి వాడో, మీ సిద్ధార్థ లూథ్రా లాంటి వాడో, మొన్న వచ్చినటువంటి ముకుల్ రోహత్గి లాంటి వాడో ఉంటే కోర్టును బట్టి కడిగేస్తారండి. మనకేంటంటే కోర్టులో పద్ధతి అదే, ఆ పద్ధతి మారాలి కూడాను. సీనియర్ అడ్వకేట్ ఇస్తేనే టైం ఇస్తారు, చిన్న చిన్న వాళ్ళకి టైం ఇవ్వరు. అందుకే నేను ఏదో మాజీ ఎంపీని అది ఉంది కాబట్టి పక్కన అక్కడ కోర్టులో అందరికీ తెలిసినవాడు, బాగా ప్రాక్టీస్ ఉన్నవాడు అల్లంకి రమేష్ వాళ్ళ బ్యాచ్, అతనితో పెద్ద ఫర్ము, అందులో 7 మంది అడ్వకేట్లు. నేను వెళ్ళినప్పుడల్లా వాళ్ళందరూ వచ్చి నిలబడతారు. దీంతో మనం మాత్రం ఈ మాత్రమే అంటున్నారు అనమాట. లేకపోతే అవతల అదే ఆంధ్ర గవర్నమెంట్ కరెక్ట్గా పెట్టిందనుకోండి మనిషిని, సరైన అడ్వకేట్ని అన్నాడండి. ఇది 2014లో వేసిన దాని మీద ఇప్పటివరకు అది విచారణే లేదా? ఒక్కసారి ఆవిడెవరో నాగరత్నమ్మ గారు అన్నావిడే, జోసెఫ్ అన్న వాళ్ళిద్దరూ ఉన్నటువంటి బెంచ్లో ఆ ఒక్కసారి ఏంటిది ఎలా జరిగింది అని చెప్పి అడిగితే నేను ఒక 5 నిమిషాలు చెప్పే అవకాశం ఇచ్చారు. ఇచ్చి ఆవేళ డిస్మిస్ అవుతుందేమో అనుకున్నది, డిస్మిస్ చేయలేదు. ఎందుకంటే ఇవన్నీ ఏమంటారంటే ఇన్ఫెక్చువస్ అయిపోయింది, ఎన్నో ఏళ్ళు అయిపోయింది, ఆంధ్ర తెలంగాణ అయిపోయింది, ఎవడికి లేదు వీడికి ఎందుకంటే గొడవ, ఆ గవర్నమెంట్ మాట్లాడదు ఈ గవర్నమెంట్ మాట్లాడదు అంటారు. కానీ అది తప్పది. చరిత్రలో మన మీద పడ్డ వీళ్ళని ఏం చేసినా వీళ్ళేం తిరగబడరా అనేటువంటి మార్క్ ఏదో పడిందో అది తప్పది.